ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ వీడియోలో తిరుమలలోని శ్రీవారి పుష్కరిణి గురించి మీకు చెప్పబోతున్నాను. ఈ శ్రీవారి పుష్కరిణికే వరాహ తీర్థమని కూడా పేరుంది. శ్రీవారి క్రీడా సరస్సుగా భావిస్తున్నటువంటి ఈ యొక్క పుష్కరిణి విష్ణుదేవుని యొక్క ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు వైకుంఠం నుంచి తీసుకొని వచ్చి భూలోకంలో ఆవిష్కరించినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ పుష్కరిణి చాలా మహిమాన్వితమైనటువంటి పుష్కరిణి. ఇందులో స్నానం చేసిన, ఈ తీర్థం సేవించిన గొప్ప ప్రయోజనాలు ఉంటాయి, ఫలితాలు ఉంటాయి. ఈ పుష్కరిణిలో బ్రహ్మోత్సవాల టైంలో, అలాగే రథసప్తమి పర్వదినాల్లో, అనంత పద్మనాభ స్వామి వ్రతం, ఇటువంటి సందర్భాలలో చక్రతీర్థ స్నానం ఈ పుష్కరిణిలోనే చేయడం జరుగుతుంది. అలాగే అంగ ప్రదక్షిణ సమయంలో కూడా భక్తాదులు ఈ పుష్కరిణిలో స్నానం చేసి తడి బట్టలతో శ్రీవారి దేవాలయం చుట్టూ అంగ ప్రదక్షిణ చేయడం అనేది అనూచానంగా వస్తున్నటువంటి సాంప్రదాయం. మీరు కూడా తిరుమలకు పోయినప్పుడు ఖచ్చితంగా ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఆ తర్వాతనే స్వామివారిని దర్శించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.